వేడి వేడి అన్నంలో గోంగూర పొట్టేలు మాంసం అండి. అసలు ఆ మాంసం ముక్క నోట్లో పెట్టుకుంటుంటే అసలా స్పైసీ స్పైసీగా, పుల్ల పుల్లగా, కారకారంగా అసలు తింటుంటూ మనకిక్కడ పొట్టేలు మాంసం అన్నది ఏమాత్రం ఉడకకపోయినా కూడా మొత్తం గోంగూర మటన్ అంతా కూడా స్పాయిల్ అయిపోతుందండి. చాలా సింపుల్గా, ఈజీగా ముక్క కూడా ఉడికేటట్టు ఈ పొట్టేలు మాంసం అన్నది వీడియో అన్నది ముందు రాగి ముద్ద పొట్టేలు మాంసం వీడియో పెట్టానండి. అప్పుడు పక్కకు తీసి పెట్టింది. కొంచెం ఈ ముక్క మాత్రం చాలా కండ బాగా ముదురుదండి బాగానని మాంసం అన్నది. ఇది మనకి ఉడకకపోతే మాత్రం మొత్తం కూరంతా కూడా స్పాయిల్ అయిపోతుంది. మనం ముక్క బట్టి కూడా మటన్ అన్నది కూర ప్రిపేర్ చేయాలి. లేకపోతే మొత్తం అందులోనూ గోంగూర వేసి వండుతున్నాం కాబట్టి కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. ఇక్కడ నేను ఒక 3 గుప్పెళ్ళు అయితే గోంగూరని తీసుకున్నానండి. అలాగే ఒక 6 పచ్చిమిరపకాయలు శుభ్రంగా కడిగేసుకోవాలి గోంగూరని. మట్టి అన్నది ఉండకూడదండి. మళ్ళీ మట్టి ఉంటే మనకి ఇసుక ఇసుక కింద తగులుతుంది. చక్కగా కడిగేసుకున్న తర్వాత ఒక 6 పచ్చిమిరపకాయలు స్పైసీనెస్ బట్టి మనం, ఎందుకంటే పచ్చిమిరపకాయలు ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఒక గ్లాస్ వాటర్ వేసుకుని ఒక స్పూన్ సాల్ట్ అయితే వేసానండి. ఇక్కడ నేను సాల్ట్ వేసుకుని ఉడికించానని, ఎందుకంటే మనం గోంగూరలో కూడా సాల్ట్ వేయాలి, సప్పదనం వచ్చేస్తుంది లేకపోతేనని. ఒక స్పూన్ ఆల్రెడీ వేసేసానండి నేను సాల్ట్ని. చల్లారిన తర్వాత మనం మొత్తం నీళ్ళన్నీ కూడా డ్రై అయిపోవాలండి. డ్రై అయిన తర్వాత చల్లార పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సీ మెత్తగా పట్టుకోవాలండి. ఇక్కడ ఒక 4 ఇలాచీలు, ఒక స్పూన్ గసగసాలు, ఒక స్పూన్ ధనియాలు, అలాగే దాల్చిన చెక్క, చిన్న కొబ్బరి ముక్క వేసానండి. అలాగే ఒక స్పూన్ షాజీరా వేసి మెత్తగా పేస్ట్ కింద పట్టేసుకున్నాను. ఇక్కడ ఒక 6 ఉల్లిపాయలను అయితే తీసుకున్నాను. ఉల్లిపాయలు మాత్రం నిలువుగా చీల్చుకోవాలండి. ఆల్రెడీ మనం పచ్చిమిర్చి మనం గోంగూరలో వేసేసాము. గోంగూరలో వేసిన దానికి కూరకి సంబంధం లేదండి. ఎందుకంటే గోంగూర పులుపు కాబట్టి ఆ పులుపుకి ఆ స్పైసీనెస్ సరిపోతుంది. చక్కగా ఒక 6 ఉల్లిపాయలు నిలువుగా చీల్చుకుని, కొంచెం గ్రేవీ ఎక్కువ కావాలంటే ఆల్రెడీ మనకి గోంగూరలోనే వచ్చేస్తుంది. ఉల్లిపాయలు మగ్గిన తర్వాత ఒక 2 స్పూన్లు అంటే ఒక పెద్ద స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నది వేసానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా మగ్గనివ్వాలి. మంచి అరోమా అన్నది వస్తుంది. మెత్తగా పేస్ట్ మసాలా దినుసులన్నీ కూడా మెత్తగా పేస్ట్ చేసుకుని ఆ పేస్ట్ వేసి అసలు అరోమా అన్నది వస్తుందండి. సగం కడుపు ఇక్కడే నిండిపోతుంది. చక్కగా వేగిన తర్వాత ముక్కలు మాత్రం ఇవి చాలా ముదురండి. కొంచెం కేర్ఫుల్గా వీటిని ఉడికించుకోవాలి. లేకపోతే ముక్క అన్నది మనకి విజిల్స్ వచ్చేస్తాయి కానీ ముక్క అన్నది అస్సలు ఉడకదండి. చాలా కేర్ఫుల్గా మాత్రం ఉడికించుకోవాలి ముక్కను, మటన్ ముక్కను మాత్రం. ఎందుకంటే ఇది కొంచెం ముదురు పొట్టేలు కాబట్టి, పొట్టేలు మాంసం కూడా ఒక్కొక్కటి లేతగా ఉంటుంది, ఒక్కొక్కటి చాలా ముదురుగా ఉంటుందండి. చక్కగా ఈ మసాలా అంతా కూడా ఈ పొట్టేలు మాంసానికి బాగా ఫ్రై అవనివ్వాలి. మంట లో ఫ్లేమ్లో పెట్టుకుని కొంచెం ఒక 5 మినిట్స్ మగ్గిన తర్వాత టేస్ట్కి తగినంత సాల్ట్, అలాగే ఒక 3 స్పూన్ల కారం అయితే నేను ఇక్కడ వేసానండి. మనకి గోంగూర కొంచెం పుల్లగా ఉంటుంది కాబట్టి స్పైసీనెస్ యాడ్ చేసుకోవాలి. ఒక 3 స్పూన్ల కారం వేసుకొని మసాలా అంతా కూడా ఈ మటన్ ముక్కలకి బాగా పట్టేటట్టు మనం దాదాపు ఒక 15 మినిట్స్లో ఫ్లేమ్‌లో పెట్టుకొని కొంచెం మగ్గనివ్వాలండి బాగానని. మనం ఆల్రెడీ విజిల్స్ అన్నాయి ఎక్కువ వేపిస్తాం దీనికి. కొంచెం ముదురు మాంసానికేనండి. ఎందుకంటే మాంసం మనం ఆహ్, ఆహ్, చూసినప్పుడే అంటే చూసేటప్పుడు మనకి ముదురు మాంసమా, లేత మాంసమా అని తెలిసిపోతదండి. 1, 2 సార్లు మనం వండేపాటికి కొంచెం జాగ్రత్తగా కేర్‌ఫుల్‌గా చూసుకోండి. ఇక్కడే మూత పెట్టుకొని మగ్గనివ్వాలి. ఒక 10-15 మినిట్స్ అయిన తర్వాత మనకి కొంచెం ముక్క ఇట్లా విచ్చుకున్నట్టయితే అప్పుడు మనం వాటర్ అన్నది ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలండి. మెయిన్ ఇక్కడ అసలైన మెయిన్ ముఖ్య విషయం అన్నది మటను మీరు ముక్క చూసి అది కాని ముదురు పొట్టేలు మాంసం కొన్ని లేతుంటాయి, కొన్ని ముదురుంటాయి కాబట్టి ఇక్కడ మాత్రం చాలా కేర్‌ఫుల్‌గా ఉండాలి. నేను ఇక్కడ 10 విజిల్స్ ఏపిచ్చానండి. ఎందుకు చెప్తున్నానంటే పదే పదే ఆల్రెడీ నేను ఒకసారి వండినప్పుడు ఇట్లానే కూర చాలా బావుంది కానీ ముక్క ఉడకలేదండి. అందుకని నేను చెప్తున్నాను. ఒకవేళ మీ మాంసం కానీ పొట్టేలు మాంసం ముదురుగా ఉన్నది అంటే మాత్రం మినిమమ్ 10 విజిల్స్ రావాలండి. 10 విజిల్స్ కానీ రాకపోతే మీకు కూర బావుంటది కానీ మటన్ ముక్క మాత్రం అస్సల ముక్క ముక్కలానే ఉంటదండి. ఇది మాత్రం ఎందుకంటే చాలా సార్లు 1, 2 సార్లు నాయి ఫెయిల్ అయినాయి కాబట్టి నేను ప్రత్యేకంగా చెప్తున్నానండి. చక్కగా ఒక 10 విజిల్స్, మళ్ళీ 2 విజిల్స్ కాదు. కొత్తిమీర వేసుకుని 10 విజిల్స్ అయిన తర్వాత తీసుకొని మనకి ఇక్కడ గ్రేవీ కూడా చాలా ఎక్కువ ఉంటదండి. ఎందుకంటే మనం వాటర్‌ని 1 ½ వాటర్ వేసుకున్నాం కాబట్టి మిక్సీ పట్టేసాను గోంగూర అన్నది మెత్తగానని. చక్కగా గ్రేవీ కూడా చాలా ఎక్కువ ఉంటది. గోంగూర ఆల్రెడీ వేసేపాటికి చిక్కదనం అన్నది వచ్చేస్తదండి. ఒక్కసారి మనం మంట పెట్టుకొని జస్ట్ ఈ గోంగూర మొత్తం ఈ మటన్‌కంతా పట్టేటట్టు ఒక్కసారి మనం బాయిల్ అన్నది చెయ్యాలి. ఎందుకంటే గోంగూర అంతా కూడా మటన్ బాగా పీల్చుకోవాలి ముక్క. అందుకని ఒక 5-10 మినిట్స్లో ఫ్లేమ్ మీదే మనం మగ్గబెట్టుకోవాలండి. అసలు నిజంగా ముక్క ఉడికిపోయి మటను గోంగూరలో అసలు తింటుంటే చాలా అమృతంలా ఉందండి కూర మాత్రం. మీరు కూడా తప్పకుండా ఈ ఒక్క విషయం మాత్రం కేర్‌ఫుల్‌గా మాత్రం మాంసాన్ని చూసుకొని విజిల్స్ అన్నది ఏపించుకోవాలండి. ఒకవేళ లేతగా ఉందంటే 4 విజిల్స్, 3 విజిల్స్ చాలండి. కానీ ముదురు మాంసం అయితే మాత్రం ఖచ్చితంగా 10 విజిల్స్ వేయించాల్సిందే. నచ్చినట్టయితే సబ్స్క్రైబ్.